భక్తులతో పోటెత్తిన బోయకొండ భక్తుల సౌకర్యాలు దగ్గరుండి పరివేక్షించిన అసిస్టెంట్ కమిషనర్ ఏకాంబరం. చౌడేపల్లి ప్రముఖ పుణ్యక్షేత్రం, భక్తుల కోర్కెలు తీర్చే కల్పవళ్ళి బోయకొండ గంగమ్మ దేవస్థానం భక్తులతో కిటకిటలాడింది. ఇటు ఆంధ్రప్రదేశ్ అటు కర్ణాటక, తమిళనాడు లనుండి భక్తులు అధికంగా వచ్చారు. భక్తులు ఉదయం నుండి క్యూలైన్లలో అమ్మవారి మొక్కులు తీర్చుకోవడానికి బారులు తీరారు. ప్రధాన అర్చకులు అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ కార్యనిర్వహణాధికారి మరియు ఉపకమీషనర్ ఏకాంబరం ఏర్పాట్లను పరిశీలించారు. చలువ పందిళ్ళు ఏర్పాటు చేశారు. కార్యనిర్వహణాధి కార్యాలయం ముందరనే ఫణి అనే 10 ఏళ్ల బాలుడిని కుక్క కరచినది. అక్కడ కనీసం వైద్య సిబ్బంది కూడా అందుబాటులో లేరని బాధిత కుటుంబ సభ్యులు ధ్వజమెత్తారు. అనంతరం ఆలయ కార్యనిర్వహణాధికారి మరియు అసిస్టెంట్ కమిషనర్ ఏకాంబరం కొండపైన ఇక నుండి వైద్య సిబ్బందిని అందుబాటులో ఉంచుతామని తెలియజేశారు. అనంతరం ఉచిత ప్రసాదాల వద్ద తోపులాటలు లేకుండా అందరూ క్యూలైన్లో వెళ్లి ప్రసాదాలు తీసుకొనే విధముగా సిబ్బందిని ఆదేశించారు. ఆదివారము పైగా భక్తుల సంఖ్య భారీగా ఉండటంతో మధ్యాహ్నం 1 గంటకే ఉచిత ప్రసాదాలు నిండుకున్నాయి. భక్తులు చాలా వరకు నిరాశ చెందారు. ఇకనైనా ఆదివారం భక్తులకు ఉచిత ప్రసాదాలు అందుబాటులో ఉంచాలని భక్తులు వాపోయారు. అమ్మవారి బలిపీఠము వద్ద జంతుబలులను, అక్కడ గల సౌకర్యాలను, అలాగే తలల వేలం పాట వద్ద గల భక్తులతో చర్చించి, వేలం పాట సవ్యంగా జరుగుతున్నదా లేదా అనే విషయాలపై, సిబ్బంది భక్తులతో మాట్లాడుతున్న తీరుపై భక్తులను అడిగి తెలుసుకున్నారు. కళ్యాణకట్ట వద్ద భక్తులకు తలనీలాలు సమర్పించే భక్తులు టికెట్టు ద్వారానే తలనీలాలు సమర్పించాలని, ఎవరికీ అదనంగా పైకము చెల్లించవద్దని భక్తులకు తెలియజేశారు. కళ్యాణకట్టలో ఎవరైనా సిబ్బంది చేతివాటం ప్రదర్శించినట్లు కార్యాలయం దృష్టికి వస్తే ఖచ్చితమైన చర్యలు ఉంటాయని కళ్యాణకట్ట సిబ్బందిని హెచ్చరించడం జరిగింది. అంతేకాకుండా అనునిత్యం సమాచార కేంద్రం నుండి ఆలయ ప్రాంగణంలో జేబుదొంగలున్నారని, తమ విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోవాలని భక్తులకు హెచ్చరికలు చేశారు. ఎవరికైనా ఏదైనా అసౌకర్యం కలిగినా, ఎవరైనా పిల్లలు తప్పిపోయినా పరిపాలనా కార్యాలయం ఎదురుగా గల సమాచార కేంద్రంలో సంప్రదించాలని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన వెంట సూపరింటెండెంట్ రామనాథం, సుధాకర్ రెడ్డి, మణి తదితరులు ఉన్నారు.
జెండా ఉండేది కూడా కనిపించదు కదా. ఇప్పుడు చెప్పేదాన్ని.
ప్రసాదాలకు వచ్చిన భక్తులు ఖాళీగా పోతున్నారు. అమ్మవారి ప్రసాదాలు దొరకడం లేదు. ప్రసాదాలు లేక భక్తులంతా ఖాళీగా ఎనుదిరిగిపోతున్నారు. దయచేసి భక్తాదులకు ఇక్కడున్న సిబ్బంది ప్రసాదాలు అందజేయవలసిందిగా కోరుతున్నాము. జిల్లా రాయచోటి నియోజకవర్గం నుంచి వచ్చాము. మాది అవతల చిన్నమండెం మండలము. అంత దూరం నుంచి వచ్చాము భక్తులము. కానీ ఇక్కడ ప్రసాదాలు దొరకడం లేదు. అమ్మవారి ప్రసాదం కోసం వేచి ఉన్నాము, కానీ ప్రసాదాలు అయిపోయినాయని చెప్తున్నారు.